చిన్న బుదురుతో బసవన్న అయితే చేసినారు. ఈరోజు మీరు చూసే ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన గ్రామంలోని ఒక నందీశ్వరుడిని అయితే పెద్దగా చేసిన ఒక ఐదు మంది పిల్లలు కలిసి ఈ బసవన్నని తేరడం జరుగుతుంది. మీరు ఎలాగ చేసినారో మీరు అడగొచ్చు. ఊరు అవతల చెరువు ఉంది. ఆ చెరువులో మట్టి తీసుకొని ఒక రోజు నానబెట్టి ఈ బసవన్న అయితే నందీశ్వరుని అయితే చేసినారు. బసవన్న కూడా చేసినారు. రెండు ఎద్దులు చేసిన ఒక ఎద్దు, చిన్న ఎద్దుని ఇరుకు కొట్టేసిన పిల్లలు. అందుకోసం అందరూ ఒకే ఎద్దున ఊరేగింపు చేస్తారంటే ఒకే ఎద్దునే ఊరేగింపు చేసినారు. అలాగే
దేని కూడా చంపుతారా? దేని కూడా చంపుతారా?
అలాగే బసవన్న ఎలాగ ఉన్నాడో సేమ్ మన కాటికి వచ్చినారు, అలాగే కండ్లకి వచ్చినారు, మనకి కమ్మలకి పెయింట్ అయితే కొడుతున్నారు. అలాగే ఒక రోజు నానబెట్టిన తర్వాత ఒక రోజు చేస్తూ చేస్తూ అక్కడక్కడ ఇరిగిపోవడం జరుగుతుంది. కమ్మలు కానీ, చెవులు కానీ, మకం కానీ, బాడీ మనం అంతా నందీశ్వరుని చేసినారు కదా, ఆ బాడీ అంతా అక్కడక్కడ ఇరిగిపోవడం జరుగుతుంది. దాన్ని బాగా మెత్తగా ఒకే మనం ఎలాగ మెత్తుతామో బాగా అంతా పెయింట్ ఎలా కొడతామో సాపుగా తిన్నగా బాగా చేసుకుంటూ పోతున్నారు అనమాట. నాలుగు రోజులు బాగా ఆరబెట్టి బాగా ఎక్కడెక్కడ గ్యాప్లు ఎక్కడ ఇరిగిపోయిందో అక్కడక్కడ మళ్ళీ మట్టి ఎక్కువ బుదురు దండిగా కష్టపడి చేస్తారన్నమాట. చేసిన తర్వాత పెయింట్ కొడతారు. ఆ పెయింట్కి ఎందుకు కొడతారంటే బాగా బసవన్న ఊరేగింపు చేస్తారు కదా, బాగా.
అందరికి నమస్కారం. నేను మీ FARMAR SHIVA. మీరు చూసే ముందు లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అమావాస్య అని, ఇది మొంటెద్దుల అమావాస్య అనే పండుగ అయితే వచ్చేసింది మనకి. మన రాజమామ అడిగి తెలుసుకుందాం. నమస్కారం మామ.
చెప్పండి, నమస్కారం.
మీ పేరు?
రాజు.
రాజు. ఈరోజు ఈ మట్టి బసవన్న చేసినారు. ఎన్ని రోజుల నుంచి చేసినారు?
ఇది దాదాపు 5 రోజుల నుండి చేస్తున్నాం.
5 రోజులు. ఎంతమంది చేసినారా? 10 మంది చేసినారా? ఐదు మంది చేసినారా? లేకుంటే ఒకరే చేసినారా?
దీన్ని ముగ్గురు చేయడానికి 5 రోజుల నుండి సమయం పట్టింది మాకు.
5 రోజులు సమయం పట్టింది. ఇది బసవన్నని ఏం కొట్టి చేసినారన్న?
మట్టి తీసుకొచ్చేసి, బాగా నీళ్ళలో కలిపేసి, 2 రోజులు ఆ మట్టిని బాగా తడిపి,
మట్టి తీసుకొచ్చి తడిపి నీళ్ళు నానబెట్టి,
బుదరగా తయారు చేసుకొని,
తయారు చేసుకొని,
ఒక నాలుగు కర్రలు తీసుకొచ్చి, మట్టికి కరిపించి, ఈ ఎద్దు ఆకారంలో ఉండే ఈ నందీశ్వరుని
ఎద్దు రూపంలో చేసినారు.
ఎద్దు రూపంలో నందీశ్వరుని నిర్మించడం జరిగింది.
జరిగింది.
అవును.
ఇది చేసినారు కదా బసవన్న, ఎందుకు ఇది, ఎందుకు ఈ పండుగ ఏమంటారు కదా?
ఇది అమావాస్య, మొంటి ఎద్దుల అమావాస్య అని.
అమావాస్య. ఇది పురాతన కాలం నుంచి వచ్చిందా లేకుంటే మధ్య వచ్చిందా?
పురాతన కాలం నుంచి ఈ సాంప్రదాయం జరుపుతూనే వస్తున్నారు.
జరుగుతున్నది.
కారపున్నమి రోజు అంటే ఎద్దును తీసుకెళ్ళి ఊరు వాకిల్లో వేపాకుతో కరి కట్టి ఎద్దుని కరి ఇవ్వడం జరుగుతుంది.
జరుగుతుంది.
కానీ ఈ అమావాస్యకి ఈ నందీశ్వరుడు మేము ఇలా ఒక మట్టి నందీశ్వరుని నిర్మించి ఊరు ఉత్సవంలో ఊరేగింపుగా చేస్తున్నాము.
చేస్తున్నారు. ఈ రోజు ఇంత గ్రాండ్ చేసినారు కదా, సులభంగా ఎంత మీకు ఖర్చు రావచ్చు?
ఇది ఖర్చు అనేది ఏం లేదండి. ఇది
ఊరేగింపు చెప్తా అంటారు కదా, ఊరేగింపు చేస్తారు, దానికి మరి ఖర్చు 10,000 వస్తుందా?
అది దాదాపుగా ఒక 10,000 వస్తుంది.
ఏమైనా భోజన కార్యక్రమం చేస్తారా?
భోజనాలు అంటే భోజనాలు ఏమి ఈ సంవత్సరం అనుకోలేదు.
అనుకూల.
ఊరేగింపుగా అంతా అంతా మా ఫ్రెండ్స్లు, మా కాలనీ వాళ్ళంతా అంతా వచ్చేసి సంబరం జరుపుకుంటాం మేము.
మీ అవును, మీ విలేజ్లో అంతా జరుపుకుంటారా? బసవన్నకి ఈరోజు పొద్దు నుంచే పూజ చేయలేదు ఇంకా?
ఇంకా చేయలేదు.
చేయలేదు.
సాయంత్రం 5, 5:30కు ప్రారంభం.
పరాను.
ప్రారంభం పంతులు
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇట్లా విగ్రహం ఇంత ఎత్తగా?
ప్రతి సంవత్సరం చేస్తూనే వస్తున్నాము.
ప్రతి సంవత్సరము. చూడండి ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం చేసుకుంటే ఈ విగ్రహాన్ని ఇంత ఎత్తగా చేసుకుంటే మనకి మన మామగారు తెలుపుతున్నారు విశేషాలు, మంచి విశేషాలు. ప్రతి ఒక్క విలేజ్లో నుంచి చేస్తారు లేదు మీరు కామెంట్ చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా మామగారు చూడు పెయింట్ కూడా కొట్టినారు, ఇంకా చేసే డెకరేషన్ బాగున్నవి, ఇంకా మంచి మంచిగా చూపిస్తాను. ఇప్పుడు అన్న వాళ్ళు కూడా చెప్తారంటే ఏమో విశేషాలు. కట్టినాను
దయచేసి
ఉండు. బాయ్ బాయ్ నేను బాయ్ రొట్ట అయ్యే నేను బాయ్ చెప్పండి చెప్పండి గాడు రాజమామ గారు చెప్పండి.
సార్ చెప్పండి సార్.
అదే ఏమి చెప్తారు కదా, చెప్పండి ఇప్పుడు విశేషాలు ఏం చెప్పినారు?
అదే సార్, ఇప్పుడు ఈ ఎద్దుకి అంతా ఆకారం చేసేసి మొత్తం రంగులు నింపేసి ఇప్పుడు పూజలు కార్యక్రమం ఉంటుంది. అయిన తర్వాత ఊరేగింపు అయిన తర్వాత ఇక్కడ ఫుల్గా భోజనాలు ఉంటాయి, జనాలందరూ వచ్చేస్తారు.
అదే ఏమేమి భోజనాలు చేస్తారు మీరు?
అంటే పాయసము, అన్నము, వంకాయ పప్పు చార అంతా చేస్తాము.
పాయసము, ఎంతమంది రావచ్చు? మన బసవన్న మొంటెద్దుల అమాస అని చెప్తున్నారు కదా, ఎంతమంది పండగ చేసుకోవడానికి రావచ్చు ముందుకు?
దీంట్లో పాల్గొనేదే దాదాపుగా 1000 మంది పైగా ఉంటారు.
1000 మంది పైగా. మన విలేజ్లో అయితే మీ విలేజ్లో ఒకటే
మా విలేజ్ మొత్తానికి వచ్చేసి ఇది ఒక పెద్ద పండుగ అని చెప్పుకోవచ్చు.
జరుపుకుంటారు. ప్రతి విలేజ్లో మీ గ్రామంలో ప్రతి పండుగ ఒక ఘనంగా చేసుకుంటారా?
అవునండి, అవునండి.
చేస్తారా? ఈ కాటికి ఎందుకు వస్తారు?
ఇవి వచ్చేసి ఈ కళ్ళు మాదిరికి ఈ కళ్ళు పెట్టినాం కదా, ఈ కళ్ళకంతా పెయింట్ నింపేసి రంగు రంగు వైభవంగా నిర్మించడం జరుగుతుందండి.
ఈ ఛానల్ ద్వారా సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు చాలా ప్రజలకి ఇలాగా ప్రోత్సాహం మీరు ఇస్తుంటే చూసే వాళ్ళకి బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
బాగుంటుంది.
ఈ బసవన్న మా చేత కాదు. అలాగే ఈ పిల్లలు ఎలా కష్టపడా ఎలా చేసినారో నాకైతే అర్థం కాదు. ఓ రియల్ గ్రేట్. మళ్ళా ఒక కొమ్మకైతే బండం అయితే కంప్లీట్ అయిపోయింది. రెండు అయితే కంప్లీట్ కొట్టేసినాడు బసవన్నని. రియల్ హ్యాండ్స్ ఆఫ్. వాళ్ళ కళ్ళు చెదిరిపోవారు, మైండ్ బ్లోయింగ్. ఎలా ఉంది చూడు. బాబా, బసవన్న అంటే ఇలాగ ఉండాలి. లేకపోతే కష్టపడి చేసినారు పిల్లలు. హ్యాండ్స్ ఆఫ్, వాళ్ళ కళ్ళు చెదిరిపోయామా, మైండ్ బ్లోయింగ్.
ఏ దాంట్లో తీసుకొని పోతారు ఈ బసవన్న?
ఈ బసవేశ్వరుని వచ్చేసి ఎద్దుల బండి మీద ఊరేగింపుతూ, ఊరేగించుకుంటా తీసుకొని అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్కి, అక్కడి నుంచి మాలమల్లేశ్వర స్వామి దేవాలయం టెంపుల్కి, అక్కడి నుంచి దేవమోవ దేవస్థానానికి, అక్కడి నుంచి తీసుకొని ఊరేగింపుతూ ఇక్కడికి మళ్ళా రిటర్న్
చేరుతాం. అవునా?
ఇప్పుడు పూలమాలలు ధరించి ఈ బసవేశ్వరుడికి అంతా డెకరేషన్గా ఇప్పుడు చేసి తీసుకువెళ్తామని చెప్తున్నాం.
ಇಲ್ಲಿ కಡೆ ఎక్కుతారా?